కథ పేరు తెనాలి రామలింగం బుద్ధిమంతుడు బాలుడు. ఒకసారి తెనాలి రామలింగం గారు పట్టణంలో నడుస్తుండగా ఒక చిన్న పిల్లవాడు రోడ్డు పక్కన ఏడుస్తూ కనిపించాడు. రామలింగం దగ్గరికి వెళ్ళి అడిగాడు, ఏంటి బాబూ, ఎందుకు ఏడుస్తున్నావు? బాలుడు అన్నాడు.
నాకు ఓ మంత్రము కావాలి. నేను తెలివిగా మారాలనుకుంటున్నాను. స్కూల్లో అందరూ నన్ను మోసం చేస్తున్నారు.
రామలింగం చిరునవ్వుతో అన్నాడు.
నీకో చిన్న కథ చెబుతాను. దానిలోనే మంత్రం ఉంది. కథ లోపల కథ. ఒక పక్షి రోజు రోజుకు పెద్దదవుతూ ఎప్పటికైనా ఎగిరిపోవాలని ఆశపడేది. కాని దాని బల్లి తల్లి దానికి చెప్పేది, నీకు ఇంకా కాలేదు, ఇంతే. ఒక రోజు పక్షి వినకుండానే ఎగిరే ప్రయత్నం చేసింది. కాని అదెగరలేక నేల మీద పడిపోయింది. గాయపడింది. అప్పుడు దాని తల్లి దగ్గరికి వచ్చి ఇలా అన్నది, తెలివిగా ఎదగాలంటే పట్టుదలతో పాటు సమయాన్ని కూడా గౌరవించాలి.
కథ ముగిసింది. రామలింగం చిన్నారి బాలుడిని చూసి అన్నాడు, ఈ కథలో మంత్రం ఉంది, సమయానికి తెలుసుకోవడం, నేర్చుకోవడం, క్షమపణతో ఎదగడం. అప్పుడు బాలుడు చిరునవ్వుతూ అన్నాడు.
ఇప్పుడే నాకు నిజమైన మంత్రం దొరికింది.